అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చిన్న చిన్న వాటిలో కూడా ఇవాళ ఘోరమైన ఇవాళ దుర్విని అధికార దుర్వినియోగానికి ఆర్థిక పరమైన నష్టానికి ఇవాళ ప్రజల మీద భారం వేసే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రవర్తన ఇవాళ కొనసాగుతూ ఉన్నది ఇవాళ డిసెంబర్లా ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ కూడా ఎవరికి ఇవ్వకుండా తన చేతుల్లోనే రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్నారు చాలా మంది అనుకున్నారు రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకున్నాడు కాబట్టి విద్యా వ్యవస్థను చాలా గాడిన పడగొడతాడు చాలా లాభం జరుగుతాడనే ఆలోచనతో చాలామంది మేధావులు కూడా ఎదురు చూశారు కానీ ఇవాళ ఇవాళ బుక్ ప్రింటింగ్ లోపల ఇవాళ నీ పేరు రాకుండా ఉందంటే విద్యా వ్యవస్థ మీద ఒక్కసారి కూడా మీరు రివ్యూ చేయలేకంటే ఇలాంటి తప్పిదాలు దొరలేని విషయాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ గ్రహించాలి ఇవాళ ఒకసారి పేరు వేస్తే ఏమవుతుంది ఇవాళ అధికారులు ముందు మాటలు నీ లేనంత మాత్రాన నీకు అయ్యే నష్టం ఏమి లేదు కదా ఇవాళ తమిళనాడు జయలలిత గారు ముఖ్యమంత్రి అయిపోతే తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వం స్టాలిన్ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత గతంలో ఏదైతే ప్రింట్ ఉండారో బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఏవైతే ఉండనో అవే పంచడని చెప్పి తన గొప్పతనాన్ని చాటుకున్నాడు స్టాలిన్ గారు మరి ఆ విధానం అంత ఓర్పు నేర్పు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి లేనట్టుగా ఇవాళ కనిపిస్తుంది అంత దూరదృష్టి అంత కీర్తి అంత ఆకాంక్ష రేవంత్ రెడ్డి గారు ఉంటే ముందు ఎందుకు అని చెప్పి వాళ్ళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ ప్రభుత్వం మీద ఈ అవగాహన లేని వల్ల ఇవాళ రివ్యూ చేయకపోవడం వల్ల ఇవాళ చాలా సమస్యలు వాళ్ళ విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటా ఉన్నారు ఇప్పటికే ట్వంటీ సెవెన్ నుంచి ఎన్సెడ్ కౌన్సిలింగ్ జరగబోతా ఉన్నది ఇంటర్మీడియట్ కాలేజీ చాలా మంది ఇప్పటికే ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు ఇప్పటి వరకు నియమలు ఇవ్వకపోవడం వల్ల చాలా కార్పొరేట్ కళాశాలకు నియమలు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఎవరు కూడా ఎన్సెడ్ ఫస్ట్ పేజ్ ఎయిట్ కేటగిరీ కౌన్సిల్ అప్లై చేసుకోలేని పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది చాలా మంది విద్యార్థులు నష్టపోతారు దాని మీద ముఖ్యమంత్రి విలువ సమయం ఇవాళ దొరకలేదు స్కూల్ స్కూల్గా చూసుకుంటే చాలా ప్రైవేట్ స్కూల్ మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపు మెజార్టీ కార్పొరేట్ స్కూల్ అన్ని కూడా ఇవాళ ఒక్కొక్క విద్యార్థి పేరు మీద బుక్స్ కానీ యూనిఫామ్ కానీ షూస్ కానీ బ్యాగ్ కానీ ఇలాంటివి కూడా కంపల్సరీ వాళ్ళ స్కూల్ యాజమాను వాళ్ళు సూచించిన మధ్యనే కొనాలని చెప్పి వాళ్ళ వాళ్ళకి ఇవాళ వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపారం చేయకని చెప్పి జీవో నెంబర్ దాన్ని ఉన్నది దాన్ని అమలు చేయాలని చెప్పి దాన్ని వాళ్ళు ముఖ్యమంత్రి గారు రివ్యూ పెట్టకపోవడం వల్ల ఇవాళ ప్రయత్నం చదువుతున్న విద్యార్థులందరి మీద వేల రూపాయలు గల భారం ఇవాళ విద్యార్థుల మీద పడతా ఉన్నది దానికి ముఖ్యమంత్రి గారికి సమయం దొరకలేదు కాబట్టి దయచేసి ఇవాళ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను దాడులా పెట్టాలన్నా ప్రోదాలకు నష్టం జరగడానికి ఉద్దేశం అనుకుంటే ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు తనన్నా రివ్యూ పెట్టాలి లేకపోతే ఆ విద్యాశాఖ మంత్రి పైన దేవగాల కనివ్వాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని నిర్ణయం ఇస్తూ ఉన్నాం మీరు చేస్తున్న అనాచిత అనాలోచిత నిర్ణయం వల్ల అసమర్థత వల్ల సరిగా మీకు అవగాహన లేకపోవడం వల్ల ఇవాళ కోట్లాది రూపాయల భారం ఇవాళ ప్రజల మీద ఇవాళ వర్త ఉన్నది ఒక్కొక్క విద్యార్థి మీద పదిహేను వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఇవాళ ఈ ఫీజుల పెరుగుగా బుక్స్ పెరిగిగా స్కూల్స్ పేరుగా బ్యాగుల పేరుగా ఇతర ఐటమ్స్ పేరు కూడా దర్శనస్తున్నారు అంటే ఒక్కొక్క విద్యార్థి మీద జరుపుకో అంటే వాళ్ళు ఎంత మంది విద్యార్థులు నష్టపోతారో ఒకసారి ఆలోచన కానీ కోరుతా ఉన్నాం అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ అన్ని ఇవాళ ప్రైవేట్ విద్యా సంస్థలు అన్ని కూడా తన సొంత సిలబస్ తయారు చేసుకొని వాళ్ళకు నుండి మీ వాళ్ళ విద్యార్థులకు ఇవాళ భారం పడుతుంది ఇవాళ ప్రభుత్వం ఏదైతే ప్రింట్ చేసినా బుక్సల్తోనో అదే ప్రైవేట్ స్కూల్ జాగ్రయం పాటించాలని చెప్పి నిబంధనలు ఉన్నప్పుడు కూడా ఇవాళ ఏ ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా కార్పొరేట్ విద్యా సంస్థలు ఎదురు కూడా పాడ కాకపోవడం వల్ల అదే రేట్ చేసి ఇవాళ విద్యార్థుల ఆర్థిక పరమైన భారం మొత్తం విషయం ఇవాళ ముఖ్యమంత్రి తెలిసినా కూడా చూసి చూడనట్టుగా వివరించడం వల్ల ప్రైవేటు కళాశాలకు ప్రైవేటు విద్యా సంస్థలకు లాభం చేకూర్చే పని ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ పెట్టుకున్నది కాబట్టి ఆ పెట్టుబడి విదేశాక తన దగ్గర పెట్టుకున్నట్టుగా ఇవాళ రాష్ట్రం అందరూ కూడా భావిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు నేర్కొని విద్యాసాధినివాళ్ళు ఇమీడియట్ గా రిపాలని చెప్పి ఏదైతే ఇంటర్మీడియట్ సర్టిఫికెట్స్ ప్రైవేట్ కళాశాల వాళ్ళ దగ్గర పెట్టుకున్నారో అది ఇంకా ఇమీడియట్ గా ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మార్పు రావాలి చాలా ప్రైవేట్ కళాశాల లక్షలాదిలకు అమ్ముకుంటానికి గతంలో దగ్గర పెట్టిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఇన్సర్ మీద ఇంజనీరింగ్ కళాశాల మీద ఒకరిని కూడా పెట్టుకొని పెట్టగలరు ఇప్పటికే అసలు కౌన్సిలింగ్ బోర్డు రాక అప్లై ఏ కెడిగరీ సీట్లు అప్లై యోగం ఉందే ఇవాళ బీకెడిగరీ సీట్ల కోసం ప్రతి కళాశాల కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ అందరూ విద్యార్థుల దగ్గర సర్టిఫికెట్ తీసుకొని ఇవాళ వాళ్ళ దగ్గర పెట్టుకుంటా ఉన్నారు ఒక్కొక్క విద్యార్థుల దగ్గర పది లక్షలు పదిహేను లక్షలు ఇవాళ డొనిషన్ల పేరు కూడా ఇవాళ అందరినీ ఇవాళ డ్రోగెట్లా గురిస్తా ఉంటే ముఖ్యమంత్రి చూసి చిన్న వాళ్ళు వల్ల ఇవాళ వందల కోట్ల రూపాయలు ఇవాళ చేతులు మారుతూ ఉన్నాయి అక్రమంగా ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు సంపాదిస్తా ఉంటే ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాయి మీ పిల్లలు మీరు ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ ఇలాంటి ఆర్థిక పరమైన మన విద్యార్థుల మీద ఆలోచన ఈ ముఖ్యమంత్రి ఉందంటే ఇప్పటికే బిజినెస్ కమిటీలు కమిటీ చేయాల్సిన ముఖ్యమంత్రి వారు ఇవాళ మౌనంగా ఉన్నారంటే ఇవాళ ప్రైవేటు కళాశాల వ్యాధి మన నుంచి ఉంచి ఇవాళ ఎంత ముడుపులు చెప్తారో ముతున్నా కాబట్టి ఇవాళ మౌనంగా ఉన్నారని చెప్పి ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్క వివరాలు అందరూ కూడా వీళ్ళ ఆలోచన ఇస్తా ఉన్నారు నిజంగా ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకపోతే తక్షణ విద్యాశాఖ మీద ఇంజనీరింగ్ తలసాగా కౌన్సిల్ మీద రిజిల్ నిర్వహించి బీకెడిగిరి సీట్లను కూడా ఇవాళ కౌన్సిల్ ద్వారా నిర్వహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం ఇలా కంటే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం పిల్లల విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కొట్లాడాలి పిల్లలకు న్యాయం కోసం పిల్లలకు విద్య నాయకుడు ప్రజలకు విద్య ఆర్థిక కాకుండా ఉండటానికి బీఆర్ఎస్ విద్యార్థులు భాగం కేసీఆర్ సూచనల మేరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం విద్యార్థులకు పిల్లల విద్యార్థులకు అన్నది ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం జై i